తెలంగాణ రాష్ట్రం హనుమకొండ పట్టణం షాయంపేట గుట్టల పైన నవీన శిలాయుగపు చారిత్రక ఆధారాలను ఇప్పుడు మీకు చూపిస్తున్నా. ఇది మొదటిసారి అనమాట. అగ్గలయ్య గుట్ట, హనుమాద్రి గుట్ట, పద్మాక్షి గుట్ట పైన ఎక్కడ ఈ గ్రూవ్స్ కనిపిస్తాను. ఈ గ్రూవ్స్ కోసం తిరుగుతూనే ఉన్నాను పట్టణం నడిబొడ్డున కనుక్కోవాలని. ఇప్పుడు ఈ షాయంపేటలో ఈ గ్రూవ్స్ కనిపించాయి. అంటే దీన్ని బట్టి ఏం తెలిసింది, హనుమకొండ పట్టణం నడిబొడ్డున కూడా నవీన శిలాయుగపు మానవులు ఉన్నారని తెలుస్తుంది. ఒకటి, రెండు, రెండుకు పైగా ఈ గ్రూవ్ ఉంది. ఒక ఐదు వేల ఏళ్ల కిందటి మానవులు జీవించినట్టు తెలుస్తుంది. ఇది మన చరిత్ర, మన సంస్కృతి, మన డిస్కవరీ ఛానల్. ఈ వీడియో షేర్ చేయండి, ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నేను మీ Discovery Man Reddy Ratnakar Reddy. Thank you. Shayampet గుట్ట వెనకాల ఒక గుహ ఉంది. ఆ గుహ దగ్గర ఓనబద్దులు ఉన్నాయి.